అందరికీ నమస్కారం. గత వారం అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఏదైతే వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో వర్ధంతి కార్యక్రమం నిర్వహించినప్పుడు అంబేద్కర్ గారికి అవమానం జరిగింది అనేది నేను మాట్లాడడం జరిగింది. అసలు ఆ రోజు నేను మాట్లాడింది అంబేద్కర్ గారి చిత్రపటాన్ని మీరు జగన్మోహన్ రెడ్డి గారు, సూర్యనారాయణ రెడ్డి గారు చిత్రపటాల మధ్యన పెట్టి, అంబేద్కర్ గారి చిత్రపటానికి పైన రాజన్న రాజ్యం పెట్టి, అంబేద్కర్ గారి చిత్రపటానికి కింద వైఎస్ఆర్సీపీ కార్యాలయం పెట్టడం అనేది అంబేద్కర్ గారిని అవమానించడం అనేది నేను మాట్లాడిన కంటెంట్. ఆ కంటెంట్ను వదిలిపెట్టి అంబేద్కర్ గారి పేరు సరిగా పలకలేదు, అందుకు మీరు క్షమాపణ చెప్పాలని మీరు విషయాన్ని పక్కదారి పట్టించే ప్రయత్నం చేయడం చాలా దురదృష్టకరం. అంబేద్కర్ గారి పేరు సరిగా పలకలేదనే విషయానికి నేను తర్వాత వస్తా. ముందుగా ఆ విధంగా కార్యక్రమం చేసి ఏ విధంగా కార్యక్రమం చేశారో మీరు వీడియో రిలీజ్ చేశారు, అది సరైన విధానం అవునా కాదా అని అడుగుతా ఉన్నాను మిమ్మల్ని. అది అంబేద్కర్ గారిని అవమానించడం కాదా అవునా చెప్పండి. ఏదైతే మీరు నవరత్నాల ఫ్లెక్సీలో అంబేద్కర్ గారి చిత్రపటాన్ని మధ్యలో పెట్టి చేశాము అనేది మీరు స్పష్టంగా చెబుతా ఉన్నారు. అది 100కి 100% అంబేద్కర్ గారిని అవమానించడమే. నవరత్నాల ఫ్లెక్సీలో అంబేద్కర్ గారి చిత్రపటాన్ని పెట్టి వర్ధంతి కార్యక్రమం ఏ విధంగా నిర్వహిస్తారు? అది తప్పు కాదు అని చెప్పండి మీరు. ఆ విషయాన్ని పక్కదారి పట్టించారు, దానికి స్పష్టమైన సమాధానం మీరు ఇవ్వకుండా అంబేద్కర్ గారి పేరు పలకలేదు, దానికి క్షమాపణ చెప్పండి అని వేరే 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 విషయాలు మాట్లాడారు. అదేవిధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు నేను దళితులను ఆదరిస్తాను, దళితులకు పెద్దపీట వేస్తాను, దానిలో భాగంగా నేను 125 అడుగుల విగ్రహాన్ని విజయవాడలో పెడుతున్నాను, నేను దళిత పక్షపాతిని అని చెప్పిన వ్యక్తికి సంబంధించిన పార్టీలో ఉన్న మీరు ఇక్కడ అంబేద్కర్ గారు అవమానించారు అని నేను మాట్లాడితే దానికి ఏ వక్ర భాష్యాలు చెప్తా ఉన్నారు. మీరు అంబేద్కర్ గారిని మీ కార్యాలయంలో వర్ధంతి సందర్భంగా మీరు చేసిన కార్యక్రమం అవమానించడమా కాదా అనేది స్పష్టం చేయమని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇక అంబేద్కర్ గారి పేరు నేను సరిగా పలకలేదు అనే దానికి వస్తే, మరి మీరు కానీ మీ కోటరీ కానీ మీ సామంతరాజులు, కోటరీ అనడం కన్నా సామంతరాజులు అంటే మన నియోజకవర్గం ప్రజలకు బాగా తెలుసు. మీరందరూ భాషా పరిజ్ఞానం ఉన్నవాళ్ళు, విషయ పరిజ్ఞానం ఉన్నవాళ్ళు. అందులో ముఖ్యంగా మీ శకునిమామ. మీ శకునిమామ అద్భుతంగా మరలా మీకు స్క్రిప్ట్ రాసి ఇచ్చాడు. ఆ స్క్రిప్ట్ మీరు వల్లే వేశారు. అలాగే మీకు సలహాదారులు అవనివ్వండి, లేకపోతే వ్యూహకర్తలు అవనివ్వండి, మీకు గోస్ట్ సర్జన్, ఆ గోస్ట్ సర్జన్ ఒక వ్యూహకర్త, వారికి ఆర్థోపెడిక్ డాక్టర్ కానీ తుంటి ఎముకి మోకాలు ఎముకి తేడా తెలియదు, కానీ వారు మిగిలిన ఎనాటమీ అంతా చెప్తా ఉంటారు. రాజకీయంగా సలహాలు ఇస్తారు, వ్యూహాలు రచిస్తారు. ఇక సకల కళావల్లభుడు కాలేజ్ బాబు, ఆయన అన్నిట్లోనే ఉంటాడు. ఎందువల్ల సందేహం వలదు, చక్రి సర్వోపగతుడు అన్నట్టు అన్ని వాటిలోనే ఉంటాడు. ఇక అన్నిటినీ మించి గోపాలకృష్ణుడు. మరి ఇంతమంది మీకు సలహాదారులు, భాషా పరిజ్ఞానం ఉన్న వ్యక్తులు, విషయ పరిజ్ఞానం ఉన్న వ్యక్తులు ఉన్నప్పుడు తప్పనిసరిగా మాకన్నా మీరు అద్భుతంగా మాట్లాడగలరు, అద్భుతంగా ఎక్స్ప్రెస్ చేయగలరు ఏదైనా విషయాన్ని. ముఖ్యంగా మీ శకుని మామగారిని మేము కోరుకుంటా ఉన్నాం. మీకు ఇంత అద్భుతంగా మీకు భాషా పరిజ్ఞానాన్ని అందిస్తున్న వ్యక్తిని మేము కూడా చాలా గౌరవించుకోవాలి, వారికి తగిన రీతిని సత్కారం చేయాలి. ముఖ్యంగా వారి మరి చేతి రాత అద్భుతం కాబట్టి వారి చేతిని పూజించుకోవాలి మేమంతా. అంటే పూర్వం ఏదో అలసాని పెద్దన కది గండపెండేరాలు దొరికారు అన్నారు కదా, ఆ విధంగా వారికి కూడా మేము ఒక గండపెండేరం తిరుగుదామని ఒక ఆలోచనతో ఉన్నాం. మీరు మాకు కొద్దిగా వారి సమయం ఇప్పిస్తే వారిని తగు రీతిగా సత్కరించుకుని శకుని మామ గారిని మేము కూడా ఎంతో కొంత మీకున్న విషయ పరిజ్ఞానం మీ అంత కాకపోయినా ఎంతో కొంత విషయ పరిజ్ఞానం, భాషా పరిజ్ఞానం మీ శకుని మామ గారి ద్వారా నేర్చుకునే విషయానికి ముందుకు వస్తాం. అదేవిధంగా మీ సకల కళావల్లభుని తీసుకొచ్చారనుకోండి, వారి దగ్గర నుంచి అన్ని రకాలు, వారికి తెలియని సబ్జెక్ట్ అంటూ ఉండదు, అన్ని సబ్జెక్ట్స్ తెలుసు వారికి. వారి ద్వారా కొంత విషయ పరిజ్ఞానం నేర్చుకుంటాం. ఇక గోస్ట్ సర్జన్ గారు, అదేవిధంగా గోపాలకృష్ణుడు, వీళ్ళందరూ వస్తే మాకు కూడా కొంత విషయ పరిజ్ఞానం వస్తుంది. ఈ అందరికీ మించి సకల కళావల్లభుడు ఇంకొక ఆయన ఉన్నాడు, బండోడు అంటా ఉంటాం, ఆయన పెద్ద వ్యూహకర్త. మీకు వీళ్ళందరినీ గౌరవించుకోవాల్సిన, సత్కరించుకోవాల్సిన బాధ్యత మాకుంది. తప్పనిసరిగా వారిని ముందుగా శకుని మామ గారిని గౌరవించుకునే అవకాశం మాకు కల్పించమని సూర్యనారాయణ రెడ్డి గారిని ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. వారు వస్తే మాకు కూడా కొంత భాషా పరిజ్ఞానం వస్తుంది. ఏ పదాన్ని ఏ విధంగా పలకాలి, ఏ విధంగా టైమింగ్తో పలకాలి అనేది కూడా వారు నేర్పుతారు. ఆ విధంగా చేర్చుకుంటాం. తర్వాత ప్రజాప్రతినిధుల గురించి మీరు మాట్లాడారు. అనపర్తి సర్పంచ్ గారిని ఏదో చీకటి గదిలో బంధించారు.
ఒక్కసారి నియోజకవర్గంలో ఉన్న మీ ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్సిపి ప్రజాప్రతినిధులు గత 3.5 సంవత్సరాలు ఏ విధంగా వారికి ప్రజాప్రతినిధులుగా గౌరవం దక్కింది, ఈ 6 మాసాల్లో ప్రజాప్రతినిధులుగా వారు దక్కుతున్న గౌరవం ఏంటి, దీనికి ఏమైనా చర్చకు వస్తారా? మీరు మీ శ్రీమతి మీకు తప్పించి మిగిలిన ప్రజాప్రతినిధులకు ఎవ్వరికీ గౌరవం అవసరం లేదనే పరిస్థితిలో చూశారు. మరి అనపర్తి సర్పంచ్ గారిని చీకటి కొట్లో అంటూ మాట్లాడారు మీరు. గత 3.5 సంవత్సరాలుగా మీరు ఏ విధంగా ప్రవర్తించారు? ఈ శకునమామ ఒక పక్క, ఈ గోపాలకృష్ణుడు ఒక పక్క, మదన గోపాలుడు, వీళ్ళిద్దరూ పంచాయతీ కార్యాలయంలో ముఖ్యమైన సీట్లు వాళ్ళు కూర్చొని ఆవిడని ఎక్కడో కూర్చోబెట్టి ఈ శకునమామ మొత్తం లేఅవుట్లు అవనివ్వండి, లేకపోతే ప్లాన్ అప్రూవల్స్ అవనివ్వండి, పంచాయతీకి సంబంధించిన ఇతర వ్యవహారాలు అవనివ్వండి, శకునమామ స్క్రూటినీ చేయాలి. శకునమామ చెప్పిన డైరెక్షన్లో దళిత సర్పంచ్ గారు ముందుకెళ్ళాలి. అంతేగా మీరు ఇచ్చిన గౌరవం. మరి ఏదైతే తొస్పూడి నాబార్డ్ రోడ్లో పిఎంజిఎస్ఏ, సారీ నాబార్డ్ కాదు పిఎంజిఎస్ఏ రోడ్లో ఒక ఆర్చి నిర్మాణం చేశారు. మరి అక్కడ అనపర్తి సర్పంచ్ గారి పేరు ఏమైపోయిందండి? మధ్యలో కొమరపాలెం ఉప సర్పంచ్ గారి పేరు వేశారు, కొప్పవరం సర్పంచ్ గారు, కొప్పవరం మాజీ సర్పంచ్ గారి పేరు వేశారు. అనపర్తి సర్పంచ్ గారి పేరు ఎందుకు వేయలేదు? అక్కడ కొమరపాలెం సర్పంచ్ గారు బీసీ కాబట్టి ఆయన పేరు వేయలేదు. ఇవన్నీ మీరు ప్రోటోకాల్స్ పాటించి అద్భుతంగా వాళ్ళు గౌరవం ఇచ్చారా? మరి మిగిలిన ఒక గొల్లల మావిడాడకు చెందిన ఒక బీసీ మహిళ ఎంపీపీగా ఉన్నారు పెదపూడికి, ఆవిడికి దక్కిన గౌరవం ఏంటి? గ్రాసిమ్ ఇండస్ట్రీస్ ఓపెనింగ్లో మీ శ్రీమతి ఆనాటి షాడో MLA చేసిన గౌరవం ఏంటి? అవన్నీ మర్చిపోయారా? మిమ్మల్ని అందరూ సుత్తి సూర్యనారాయణ రెడ్డి అంటూ ఉంటారు. మీరు ఈ విషయం మీద మీరు పెట్టిన ప్రెస్ మీట్ వింటే డాక్టర్ సుత్తి అని పిలవాల్సి వస్తుంది. మీరు అసలు విషయాన్ని వదిలి విషయాన్ని పక్కదారి పట్టించి వక్ర భాష్యం చెబుతూ అంబేద్కర్ గారికి జరిగిన అవమానాన్ని ప్రస్తావించకుండా నా భాషా పరిజ్ఞానం గురించి మాట్లాడారు అంటే మీరు సుత్తి సూర్యనారాయణ రెడ్డో నత్తి సూర్యనారాయణ రెడ్డో అర్థమవుతా ఉంది. మాకు స్పష్టంగా మీ ప్రజాప్రతినిధుల పట్ల మీరు ప్రవర్తించిన విధానానికి ఈరోజు వైఎస్ఆర్సిపి ప్రజాప్రతినిధుల పట్ల నేను ప్రవర్తిస్తున్న తీరుకి బహిరంగ చర్చకి సిద్ధమా అని అడుగుతా ఉన్నా. ఇక అంబేద్కర్ గారి గురించి నేను సరిగా పలకలేదని మాట్లాడాను. అంబేద్కర్ గారి ఆలోచన విధానం కానీ, ఆయన రాజ్యాంగం రచించిన విధానాన్ని కానీ, ఆయన జీవిత చరిత్ర గురించి కానీ మీరు ఏమన్నా నాతో చర్చకు రావడానికి సిద్ధంగా ఉన్నారా? ఆల్రెడీ మా వాళ్ళు సోషల్ మీడియా ద్వారా మీకు సవాల్ విసిరారు. మీరు చర్చ సందర్భంగా ఎవరైనా సహాయం తీసుకున్నా పర్వాలా, గూగుల్ సహాయం తీసుకున్నా పర్వాలా, ఏ విధంగా అయినా అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్నిపైన చర్చించడానికి సిద్ధంగా ఉన్నారా అని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ముఖ్యంగా మీరు స్పష్టం చేయాల్సింది, వర్ధంతి రోజున అంబేద్కర్ గారికి అవమానం జరిగిందా లేదా మీ కార్యాలయంలో అనేది స్పష్టం చేయమని డిమాండ్ చేస్తూ, అనవసరమైన విషయాలు, అనవసరమైన వక్ర భాష్యాలు చెప్తే ఇంతకు ముందే ఆ సత్తల్లా సుత్తి అయ్యింది. ఆ సుత్తి శాశ్వతంగా ఉంటుంది, నత్తి కూడా యాడ్ అవుతుంది. ఆ విషయాన్ని గ్రహించమని మనవి చేసుకుంటూ, ముఖ్యంగా మాకు ఆ శకుని మామ గారు టైం ఇప్పిస్తే, అపాయింట్మెంట్ ఇప్పిస్తే వారిని తగు రీతిలో సత్కారం చేసుకుంటాం. ఎందుకంటే అద్భుతంగా స్క్రిప్ట్ రాయగలరు. నాకు అలాంటి స్క్రిప్ట్ రాయగలిగిన మేధస్సున్న సలహాదారులు ఎవరు లేరు. అది ఒక నాకు లోపం. మీకు నలుగురు ఐదుగురు సలహాదారులు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి 90 మంది ఉంటే మీకు ఐదుగురు ఉన్నారు. నాకు ఒక్కరు కూడా లేరు, అది లోపించింది. అందుకోసం అలాంటి వారిని సత్కరించుకుంటే కనీసం ఎంతో కొంత జ్ఞానం వాళ్ళ ద్వారా, భాషా పరిజ్ఞానం, విషయ పరిజ్ఞానం మాకు కూడా వస్తుందని కోరుతా ఉన్నాం. తప్పనిసరిగా వారి సమయం మీ ద్వారా అడుగుతా ఉన్నాం. మీరు తప్పనిసరిగా వారి సమయం ఇప్పించమని కోరుతా ఉన్నాం.